సో గాయ్స్, ఈరోజు అయితే మేమైతే వెంకటేశ్వర టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. సో ఈరోజు అయితే మా మమ్మ అయితే ఇవాళ ఏముంది మా ఇవాళ మా కిటిను ఇవాళ ఏంటిది
ఇలా శని త్రయోదశి.
శని త్రయోదశి అన్నమాట.
మీ అందరికీ తెలియదు.
సో మనమైతే ఇప్పుడైతే దీపాలు అయితే పెట్టుకుంటున్నాం.
ఏంటంటే
సో మీరు కూడా సాయంత్రం అయితే ఎక్కడైనా గుడికి వెళ్ళి నవగ్రహాలు ఉన్న చోట నూనె పోసి అయితే, సో మీరు కూడా మీ దగ్గర ఉన్న గుడికి అయితే వెళ్ళైతే వెళ్ళైతే పూజ చేపియండి. అలాగే నల్లబట్ట అయితే పెట్టండి గాయ్స్. సో మనమైతే ఇప్పుడైతే మీరైతే చూసుకోవచ్చు, టెంపుల్లో కూడా బాగా పబ్లిక్ అయితే ఈరోజు అయితే ఉంది. సో సాయంత్రం వరకు అయితే అవైలబుల్. ఈరోజు ఇరవై ఆరవ తారీఖు అన్నమాట. సో మీరు కూడా టకటక వెళ్ళి గుడికి అయితే వెళ్ళైతే దీపం పెట్టరండి గాయ్స్. సో గుళ్ళో అయితే చాలా పబ్లిక్ ఉన్నారన్నమాట. సో ఫుల్ క్రౌడ్, నేను చూపెట్టలేకపోతున్నా. సో కొంచెం అయితే చూపిద్దాం అనుకుంటున్నా. సో మీరు చూసుకోవచ్చు ఎంత క్రౌడ్ ఉందో. సో వెంకటేశ్వర స్వామి అయితే అందులో ఉన్నారు. సో చూసుకోవచ్చు ఎంత ఎంత క్రౌడ్ ఉందో. సో చూడండి, ఇక్కడ మా మమ్మీ అయితే దీపాలు అయితే పెట్టింది, అవి అయితే మీకైతే చూపిస్తా చూడండి గాయ్స్.